సో ఇప్పుడు నేను నేపాల్లో నెక్స్ట్ లొకేషన్ ఇది భక్తపూర్ లొకేషన్, కాలభైరవుడి టెంపుల్ ఇది. ఇక్కడ జనాలందరూ కూర్చోడానికి ఇక్కడ బెంచీలు ఉన్నాయి లోపల. అంటే దీనిపైన జనాలు కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఏ వ్యక్తి అయితే చనిపోతారో ఆ వ్యక్తిని దీని మీద, అంటే మనం దీన్ని పాడే అని అంటాము, మరి వీళ్ళు ఏమంటారో తెలీదు. దీనిపైన ఒక నలుగురు దీన్ని పట్టుకొని దీనిపైన ఆ బాడీని పెట్టి తీసుకొని వస్తారు. ఇక్కడ ఆ బాడీని పెట్టి పూజలు చేస్తారు. ఇక్కడ వాళ్ళ వాళ్ళ విధానం ప్రకారం, వాళ్ళ ఆచారం ప్రకారం ఇక్కడ పూజ చేస్తారు. ఇది సిమెంట్ తో చుట్టూ కట్టింది కానీ మధ్యలో బండ ఉంది, అలాగే ఉంది అది కొండపైన. సో ఇక్కడి నుంచి తీసుకొచ్చి అక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టి ఆ బాడీని దహనం చేస్తారు వీళ్ళ ఆచారం ప్రకారం. ఇది ఒక కాలభైరవుని గుడి అన్నమాట. చూడ్డానికి నేను గుడిలా ఉంది. ఇది కూర్చునే బల్లనేమో నిన్న కూర్చోబోయాను. ఇదంతా బ్లాక్ గా ఉండేసరికి నాకు భయమైంది. ఆ తర్వాత ఆలోచిస్తే శవాల్ని కాల్చేదని అర్థమైంది. భయపడే అందుకే పక్క వచ్చాను. సో నేపాల్లో చాలా మంది చాలా ప్లేసులు చూపించుంటారు. ఇలాంటి ప్లేసులు చూపించడానికి దమ్ము ఉండాలి. సో నేను చూ అంటే నాకు భయము, కానీ చూపించాను మీకోసము. ఇంకా నేపాల్లో ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే నన్ను ఫాలో చేసి పెట్టుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చూపిస్తాను.